BJP floor leader Visakha North MLA Shri Vishnukumar Raju గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు మనకి ముఖ్య అతిథిగా వచ్చిన పిసి మోహన్ గారికి, గౌరవనీయులు, అట్లాగే పార్లమెంటు సభ్యులకి, అట్లాగే ఈరోజుతోటి పదవి నుంచి దూరంగా ఉంటున్న మేడం గారికి, పురంధేశ్వరి మేడం గారికి, నూతన అధ్యక్షుడిగా ఎన్నికైన మాధవ్ గారికి, అట్లాగే గౌరవ పార్లమెంటు సభ్యులు, మంత్రులు అందరికీ కూడా, ముందున్న నాయకులు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తున్నాను. మాధవ్ గారి రోలు చాలా క్లిష్టమైన రోలు ఇప్పుడు ఉంటుంది. ఇందాక ఆదినారాయణ రెడ్డి గారు చెప్పినట్టుగా భారతీయ జనతా పార్టీ గనక కూటమిలో కలిసి ఉండి ఉండకపోతే పరిస్థితులు ఏ విధంగా ఉండేయో రాష్ట్ర ప్రభుత్వానికి తెలియాలి. కూటమి ప్రభుత్వంలో ఉన్నప్పుడు మాట్లాడితే అంటున్నారు 80% మీది, 80% వాళ్ళది, 15% ఇంకో పార్టీది, మీకున్నది 5%. ఏందయ్యా 5%? What is this 5%? This is ridiculous. It is ridiculous and I appeal all the leaders and నూతనంగా పార్టీ బాధ్యతలు స్వీకరించిన మాధవ్ గారికి తప్పనిసరిగా ఈ 5% మల్టీ ఫోల్డ్ కింద తీసుకుని వెళ్ళవలసిన బాధ్యత మాధవ్ గారి పైన ఉంది. అట్లాగే రానున్న ఎలక్షన్స్లో సంవత్సరం కాలంలో corporation elections, local bodies elections వస్తున్నాయి. దాంట్లో కూడా మీకేదో ఇంతే ఉంది, మీకు 5% ఇస్తామంటే కుదరదు. That is also Madhav గారు షుడ్ ముందు నుంచే ఎంతోమంది కార్యకర్తలు, ఎంతోమంది నాయకులు కొన్ని సంవత్సరాల నుంచి, 30 సంవత్సరాల నుంచి, 25 సంవత్సరాల నుంచి పార్టీ గురించి కష్టపడి ఆఖరికి సీట్ల దగ్గరికి వచ్చేటప్పటికి ఎగనామం పెట్టడం అనేది కరెక్ట్ కాదు. కూటమి తప్పనిసరిగా కలిసి ఉండాలి. అట్ the same time మనకి రావాల్సిన కోట మనం కూడా తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. దానికి పూర్తిగా మాధవ్ గారికి పూర్తిగా సహకరిస్తూ మేము చేయవలసిన కార్యక్రమాలు కూడా చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి ఒక్కసారి మాధవ్ గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.
ధన్యవాదాలు.